అక్క, ఒకటి మీరు సర్పంచ్ అయినా కూడా నువ్వు రాలే. ఆయన వెంకటయ్య కూడా రాలేడు అక్క.
ఏడికి?
అది కాలనీకి.
అక్క, ఉంగరం గుర్తు. నేను కాంగ్రెస్ నుంచి నిలబడ్డ వ్యక్తిని నేను కాబట్టి ఉంగరం గుర్తు వచ్చింది అక్క నాకు. ఉంగరం గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను అక్క.
చూడండి, ఒక్కసారి ఉంగరం గుర్తుకు వేయండి. ఇంతకుముందు ఎట్లా మమ్మల్ని గెలిపించిండ్రో, ఇప్పుడు ఇది ఒక్కసారి వేసి, ఈ గుర్తు ఉంగరం.
ఉంగరం ఫస్ట్ ఉంటుంది అక్క మనకు. బ్యాలెట్ నెంబర్ ఇగో ఇట్లా ఇట్లా వస్తుంది, ఇదే కలర్ వస్తుంది. ఫస్ట్ మనదే ఉంటుంది ఉంగరం. సరేనా?
ఇంటికాడికి వస్తలేము ఇప్పుడు.
కాళ్ళు కింద పడ్డమ్మా, కాళ్ళు లేవస్తలేవు, మెల్లగా వస్తున్నా కూడా, వస్తున్నా కూడా.
అదే మీ ఆయన ఇద్దరు వస్తుండ్రు కదా, ఇద్దరు వస్తుండ్రు. ఒక ఐదారు మంది వస్తారు, రెగ్యులర్ వస్తారు అప్పుడప్పుడు.
కొడుకు కూడా లేడు, కొడుకు పట్టుకొస్తానన్నాడు. ఇవాళ గిట్ల వస్తాడో ఏమో. కొడుకు కూడా.
అందరికి నమస్తే, నమస్తే అండి. నా పేరు గుండాల అశోక్. నేను షాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్కి కంటెస్టెడ్ చేసిన. గతంలో ఇంతకుముందు నేను 2019లో ఎంపీటీసీగా ఎన్నికైనా. అప్పటి నుంచి కొనసాగుకుంటూ వచ్చిన. ఇప్పుడు ప్రజెంట్గా నాకు సర్పంచ్ అవకాశం కల్పించారు. ఊర్లో గ్రామాభివృద్ధికి కృషి చేసుకుంటూ సర్పంచ్గా అందరు ఆశీర్వదిస్తే మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను. అయితే మాకు ఫస్ట్ ఏమైందంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్లో ఉండే, మేము గవర్నమెంట్కు ఆపోజిట్గా ఉన్నందుకు కొంచెం మాకు వర్క్ల పరంగా చాలా ఇబ్బందులు పెట్టింది. అయినటువంటి ఆ ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాం. అలాగే కరోనా పరిస్థితి కూడా బాగాలేకుండే, మాకు డంపింగ్ యార్డు ఇప్పటికి కూడా ఏర్పాటు చేయలేదు చెత్త వేయడానికి. ఆ డంపింగ్ యార్డ్ కోసం ఒక మూడు నాలుగు సార్లు కూడా మేము ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ డంపింగ్ యార్డ్ కోసం ఒక 3 ఎకరాలు ఇస్తానని ఆయన ప్రామిస్ చేసారు. దానికోసం స్వయశక్తులా కృషి చేసుకుంటూ ఇప్పుడు ఆ డంపింగ్ యార్డ్ కోసం first dumping yard land allotment చేయడానికి ఫస్ట్ అదే విషయంగా కొట్లాడతా అని చెప్తున్నా. అలాగే ఈ జైభీం కాలనీలో ఇంతకుముందు ఒక చిన్న వెహికల్ వస్తే కూడా పక్క సైడ్కి వెళ్ళి ఇంకో వెహికల్ పోలేని పరిస్థితి ఉండే. ఇప్పుడు 18 ఫీట్ల రోడ్డు మొత్తం, కాలనీ మొత్తం 18 ఫీట్ల రోడ్డు కూడా మా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా సర్పంచ్ గారు కానీ మేము కానీ శాంక్షన్ చేయించి వేయించినాం. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఉచిత పథకాలు చాలా అమలు చేసింది. కరెంటు కానీ, అలాగే రేషన్ కార్డులు కానీ, ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి. ఈ మా షాబాద్కు 52 డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. 52 బెడ్రూమ్లు కూడా మేము పార్టీ పరంగా కానీ, ఏ బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ ఏ పక్షపాతం లేకుండా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళకి ఇచ్చినాం. అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ దశలో ఉన్నాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ విడత కూడా వస్తే కూడా మేము అలాంటి భేదాలు చూడకుండా కూడా అందరికీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి ఇస్తామని కూడా ప్రామిస్ చేస్తున్నాం. అయితే కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థిని నేను, నాకు ఉంగరం గుర్తు వచ్చింది. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు గవర్నమెంట్ మన స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. రేవంత్ అన్న కూడా మంచి పథకాలు ఇస్తున్నాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ప్రతి విలేజ్లో సీసీ రోడ్లు స్టార్ట్ అయినాయి, కంప్లీట్ అయినాయి. ఒక 25% అయిపోయినాయి ఇప్పటికే. ఇంకా కూడా ఇంకా ఈ 3 సంవత్సరాల్లో ఇంకా రోడ్లు తీసుకొచ్చి సస్యశ్యామలం చేస్తామని చెప్పుకుంటూ, అలాగే మాకు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్ ఉన్నాడు, అలాగే మినిస్టర్స్ కూడా ఉన్నారు. ఫండ్స్ కూడా మనకు ఈజీగా రిలీజ్ అవుతాయని చెప్పుకుంటూ మీ అమూల్యమైనటువంటి ఓటు మా ఉంగరం గుర్తుకేసి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై ఉంగరం గుర్తు.